నీతో చాటింగ్ చేసే అమ్మాయి నీతోనే ఉంటుందని అనుకోకు. ఊహించండి, మీరొక అమ్మాయితో చాటింగ్ చేస్తున్నారు. ఆ స్వీట్ మెసేజెస్, ఆ లవ్ ఎమోజీలు, అబ్బా ఎంత మధురంగా ఉంటుంది కదా! కానీ వేచి ఉండండి. ఇది నిజమైన ప్రేమ లేక జస్ట్ ఒక టెంపరరీ ఫన్నా? మీరు ఆలోచించకుండా ముందుకు వెళ్తే ఏమవుతుందో తెలుసా? ఆ టెన్షన్, ఆ ఎగ్జైట్మెంట్ ఇప్పుడే చెప్తాను. రెడీయా? Let's dive in. చూడండి, చాటింగ్కి అలవాటు పడ్డ అమ్మాయి మీ ఒక్కరితోనే చాట్ చేస్తుందని ఎలా అనుకుంటారు? ఊహించుకోండి, ఆమె వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తే మీ మెసేజెస్ ఎక్కడున్నాయో కూడా ఆమె చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆమె చాట్ లిస్ట్ అంతా ఇతరుల మెసేజీలతో నిండిపోయి ఉంటుంది. అబ్బా, ఇది ఎంత హార్ట్ బ్రేకింగ్! కానీ ఇక్కడే పాయింట్. సెక్స్ కంటే ప్రేమ గొప్పది. ఎందుకంటే ప్రేమ అనేది ఆత్మల మధ్య బంధం, ఒక మధురమైన సింఫనీ. అది శాశ్వతం, అది నిస్వార్థం. కానీ ప్రేమను పక్కన పెట్టి సెక్స్కి అలవాటు పడ్డ అమ్మాయి మీతో జీవితాంతం ఉండదు, ఉండలేదు కూడా. ఎందుకంటే అది జస్ట్ ఒక టెంపరరీ థ్రిల్, ఒక పాసింగ్ క్లౌడ్. మీరామెకి జస్ట్ ఒక ఆప్షన్ మాత్రమే. నేను చెప్పేదేంటంటే, మీరంటే నిజంగా ఇష్టపడి, మీపై అభిమానం చూపి, నిస్వార్థంగా మీ సంతోషాన్ని కోరుకునే అమ్మాయిలు ఎవరో వాళ్లను గుర్తించండి. వాళ్లతో మీ జీవితాన్ని పంచుకోండి. ఊహించుకోండి, ఆమె మీకోసం ఎదురుచూస్తుంది, మీ స్మైల్ కోసం ఆరాటపడుతుంది, మీ డ్రీమ్స్ని సపోర్ట్ చేస్తుంది. అది నిజమైన ప్రేమ. కానీ ఈరోజు ఏదో చాట్ చేస్తుంది కదా అని మీ వ్యక్తిగత సమాచారాన్నంతా ఆమెకిచ్చేసి, మీ కుటుంబాన్ని బజార్లో పెట్టి, మీ గౌరవం పోగొట్టుకుని తర్వాత బాధపడితే ఏముపయోగం? అదొక డేంజరస్ గేమ్, ఒక హిడెన్ ట్రాప్. మీరామెకి ట్రస్ట్ చేసి ఓపెన్ అవుతారు. కానీ ఆమె మీ సీక్రెట్స్ని ఎక్కడికో లీక్ చేస్తుందేమో. ఆ ఫీలింగ్ ఎంత స్కేరీగా ఉంటుందో ఊహించుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించుండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి హార్ట్తో ఈ కాంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేయవచ్చు. Thank you. ఇది ఎవరిపైనా ఒత్తిడి కాదు. మీకు సాధ్యమైతే మాత్రమే 10 రూపీస్, 20 రూపీస్ అయినా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ ఈ ఛానల్ని ఇంకా బెటర్గా నడిపించడానికి నాకు పెద్ద స్ట్రెంగ్త్ అవుతుంది. సపోర్ట్ చేయలేకపోయినా పర్వాలేదు, మీ లైక్, కామెంట్, షేర్ కూడా నాకు అంతే విలువైనది. మీ ప్రేమ, సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడే మేల్కోండి my dear friends. మీ హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోండి. నిజమైన ప్రేమికులను ఎంచుకోండి. ఆ ప్రేమలో మునిగిపోండి. ఆ రొమాంటిక్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. మీరు డిజర్వ్ చేసేది అదే, ఒక ట్రూ లవ్ స్టోరీ. ఏమంటారు? రెడీనా మీరు మార్పుకు? కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎన్నో సూపర్ స్టోరీలతో తిరిగి వస్తాను. Bye bye, stay romantic.